నమస్తే. ఆస్ట్రాలజీకి సంబంధించి ఇటు లైఫ్కి సంబంధించి ఎన్నో విషయాలు డాక్టర్ RB Sudha గారు మనకి వివరిస్తూ ఉంటారు. ప్రతి నెల మనకి రాశి ఫలితాలతో అలాగే లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలు లైఫ్ కోచ్గా తను తన విషయాలు తను షేర్ చేస్తూనే ఉంటారు. చాలా వీడియోస్లో చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ముందు అందరికీ కృతజ్ఞతలు. చాలామంది ఆలోచించదగ్గ వీడియో చేయబోతున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, ఆచరించే ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఇది ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఎంతో కొంత మార్పు వస్తే మేము ఈ వీడియో చేసినందుకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించినట్లే. అదేం వీడియో ఏంటి అనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. నాతో పాటు ఉన్నారు డాక్టర్ RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో ఈ ఈ టాపిక్ మాట్లాడేటప్పుడు నేను లైవ్లో ఒక చూసిన ఒక సంఘటన చెప్తాను.
ఓకే.
నేను మీ దగ్గరికి వచ్చే క్రమంలో ఒక వీడియో చూశాను.
ఆ!
ఒక చాలా old lady, almost ninety plus ఉంటాయి అనుకుంటాను, శారదమ్మ సంథింగ్ నేమ్ ఉంది తనది.
హ్మ్.
తన వీడియో చూశాను. అట్లీస్ట్ నా దగ్గరికి రండి, నన్ను చూడండి, చూసి వెళ్ళండి, నాకు అంతకు మించిన కోరిక ఏం లేదు అని చెప్తుంది.
లేదు. హ్మ్.
నాకు కళ్ళు చెమర్చాను నేను.
ఆ!
అంటే ఇలాంటి పిల్లలు కూడా ఇంకా ఉన్నారు లోకంలో అంటే ఎంత దౌర్భాగ్యం అసలు. తల్లిదండ్రుల్ని వదిలేయడం ఒక ఇదైతే, తల్లి అడుక్కుంటుంది పిల్లల్ని, నా దగ్గరకు వచ్చి ఒకసారి చూసి వెళ్ళండి అని. మీరు ఏం చెప్తారు ఈ వృద్ధాశ్రమాలకి సంబంధించి? అసలు ఈ వృద్ధాశ్రమాలు కానివ్వండి, అఫ్ కోర్స్ అనాథ శరణాలయాలు కానివ్వండి, అది వేరే టాపిక్ అయినప్పటికీ వృద్ధాశ్రమాలు ముఖ్యంగా ఓల్డేజ్ హోమ్స్, పేరెంట్స్ని అలా ఓల్డేజ్ హోమ్స్లో పెట్టడం, అనుకోని సంఘటనలు అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు పెట్టడం, వాళ్ళు కాంటాక్ట్లో ఉండడం అది వేరే.
అది వేరే విషయం. ఆ!
కానీ అసలు వదిలించుకోవాలి అని తీసుకెళ్ళి పేరెంట్స్ని పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఏం చెప్తారు? లైఫ్ కోచ్గా మీరు ఇచ్చే సజెషన్ ఏమిటి?
అది బేసిక్‌గా ఏంటంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు మనల్ని చూసుకుంటారు. మనం తప్పక వాళ్ళ ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు మనం చూసుకోవాలి. అట్‌లీస్ట్ సపోర్ట్ అయినా చేయాలి.
ఇక్కడ ఒక చిన్న విషయం, నేను మేడం గురించి ఒక విషయం చెప్పాలి. మేడంకి చాలా పెద్ద పిల్లలు, ఏజ్ చెప్పను కానీ మేడం చెప్పేటప్పుడు ప్రతిసారి కూడా చిన్న పిల్లలకి చెప్పినట్టు, మా బాబు వాడు టాబ్లెట్ వేసుకోలేదు, ఇంకా టిఫిన్ చేయలేదు, నేను వెళ్ళి పెట్టాలి అంటే నేను స్టార్టింగ్లో అనుకున్నాను చాలా చిన్న పిల్లలేమో లైక్ స్కూల్ గోయింగ్ అనుకున్నాను, బట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారు.
<chuckles> అదే.
సో అలా ట్రీట్ చేసే పేరెంట్స్ని, అంటే అందరు పేరెంట్స్ ఇలాంటి రిలేషన్ బాండింగే ఉంటుంది.
రిలేషనే ఉంటుంది. ఉంటుంది. తప్పక ఉంటుంది.
సో పిల్లలు అలా బిహేవ్ చేసినప్పుడు మనం హార్డ్గా ఉంటుంది అది.
చాలా అసలు చాలా వెరీ డిఫికల్ట్ సిట్యుయేషన్ అసలు అది యాక్సెప్ట్ చేయలేము మనం.
అవునవును అవును
అలా ఉన్నప్పుడు. యాక్చువల్‌గా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేది ఆహ్, మనకి చూసామంటే మనకి యూఎస్ కల్చర్ గాని, అది ఫారిన్ కల్చర్ నుంచి వచ్చింది. మన పద్ధతి ఎప్పుడు భారతీయ పద్ధతి ఏంటి? చిన్నప్పుడు మనం పిల్లల్ని చూసుకుంటాం. పిల్లలు పెద్దయిన తర్వాత మనం చూసుకోవాలి. అటు మగ పిల్లలు అవ్వచ్చు, ఆడపిల్లలు అవ్వచ్చు. ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
అవును
ఎవరిని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్స్‌లో వేసేదనేది ఉండదు. ఈ కాలంలో చాలా చూస్తున్నాం. ఎందుకంటే ఆహ్, ఓల్డ్ ఏజ్ వచ్చేప్పటికి because of pollution అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కొంచెం మరుపు అనేది వస్తుంది. నేను చూసాను, నేను కొన్ని వీడియోస్ చూసింది, మరుపు అనేది వస్తుంది. అలా ఓల్డ్ లేడీస్ని తీసుకెళ్ళి రోడ్ మీద వదిలేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
మరుపు వస్తుంది అంటే తెలీదు, కొన్ని డిసీజెస్ వస్తాయి మైండ్కి. ఎందుకంటే పొల్యూషన్ అవ్వచ్చు, ఫాస్ట్ లైఫ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మనకు కారణం చెప్పక్కర్లేదు. బట్ ఏంటంటే ఇలా చేసేవాళ్ళు ఉన్నారు. అండ్ ఆల్సో వెళ్ళి కనుక్కొని, పాపం అఫీషియల్స్ వెళ్ళి కనుక్కొని ఇలాగ మీ తల్లి ఇక్కడ ఉన్నారు అని చెప్తే వచ్చి మా మా తల్లి కాదు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. చాలా చాలా వర్స్ట్ కేస్ సినారియోస్ కూడా ఉంటాయి అన్నమాట. కానీ మనకి వృద్ధాశ్రమం అంటే అసలు ఏంటి ఏంటి అనాథగా వదిలేసే ఒక ప్లేస్. ఎందుకు అనాథ అయ్యారు అసలు? మనం అందరం ఉన్నాం కదా. ఓకే, ఒక కారణం అవ్వచ్చు ఏంటంటే ఫస్ట్ జాబ్. ఎవరు ఏంటంటే ఈ కాలంలో ఇద్దరు జాబ్ చేస్తే కానీ జరగదు. కరెక్టే, I totally agree. పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, లేకపోతే దాని తర్వాత క్లాసెస్కి వెళ్ళిపోతారు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, లైఫ్ అలా ఫాస్ట్ పేస్లో జరుగుతూనే ఉంటుంది. అదొకటి. రెండోది ఏంటంటే ఫారెన్ వెళ్ళిపోయి కూర్చోవడం, ఇక్కడేమో తల్లిదండ్రులు వదిలేయడం. చాలామంది, నేను ఇంకో విషయం కూడా చెప్పాలంటే పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నవారు అంటే ఏంటి, వాళ్ళ లైఫ్లో వాళ్ళ, అంటే తల్లిదండ్రులు చెప్తున్నాను, వాళ్ళ లైఫ్లో వాళ్ళు సాధించింది అంటే వాళ్ళకి ఎంత కష్టపడి సాధించుంటారు ఒక పెద్ద ఇల్లు కట్టుకుని, ఆ ఇల్లు వదిలేసేసి వృద్ధాశ్రమంలో వెళ్ళి ఉండడం అనేది ఎంత డిఫికల్ట్ అసలు. అలాంటి వాళ్ళు ఉన్నారు. పైగా నేను చాలా ఫేస్బుక్లో కూడా చూస్తూ ఉంటాను, మా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, ఓల్డ్ పీపుల్, వాళ్ళేమో వంట చేసుకోలేరు. అంటే ఏంటి వంట చేసుకోలేరు, ఎవరైనా ఫుడ్ పంపిస్తారా అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది అందుకనే వచ్చింది. ఎందుకంటే ఒకళ్ళు మేనేజ్ చేస్తారు, అక్కడ తల్లిదండ్రులు బాగుంటారు అనేవాళ్ళు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా ఫ్యామిలీలోనే జరిగింది. చెప్పా పెట్టకుండా తల్లి మొత్తం ఉన్న ఆస్తి అంతా, అంటే ఏంటి తల్లి ఆస్తి అంతా ఏంటి, నాలుగు ఫ్లాట్లు, బోల్డంత డబ్బు, నాలుగు కార్లు అన్నీ ఉన్నాయి. బంజారాహిల్స్లో ఇల్లు ఉంది, ఫ్లాట్ ఉంది మంచిది, ఇంకా వేరే చెన్నైలో ఇల్లు ఉంది, బోల్డన్ని ఉన్నాయి. చెప్పా పెట్టకుండా కూతురు తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వదిలేసి వచ్చింది. వృద్ధాశ్రమంలో ఎలా ఉంటుంది, అందరూ నొప్పులతో పడుకుంటే, ఈవిడ బాగానే ఉంది, మళ్ళీ ఈవిడకి ఏం మైండ్కి ప్రాబ్లం లేదు, ఏదో హెల్త్ ప్రాబ్లం చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్దగా ఏం లేదు, నడుస్తోంది, తిరుగుతోంది, శుభ్రంగా అన్ని చూసింది. పిల్లల్ని కూడా ఈమెనే చూసింది, కూతురు పిల్లల్ని కూడా ఈమెనే చూసింది. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉండి బాధ్యతగా ఉంటేనే పిల్లలు అలా చూసిన ఒక తల్లిని తీసుకెళ్ళి వదిలేసి వచ్చింది.
ఏం చెప్తాం దానికి? ఇది కామన్గా జరిగే ఒక విషయం. ఇప్పుడు మనకి వీడియోస్ ఉన్నాయి, యూట్యూబ్ ఉంది కనుక ఇవన్నీ తెలుస్తున్నాయి.
చాలా చాలా బాధాకరమైన విషయాలు.
చాలా బాధాకరమైన విషయాలు ఇవన్నీ. ఎందుకంటే తల్లి తల్లిని అలా చేయకూడదు కదా. పోనీ చెప్పి చెయ్యి, మళ్ళీ ఫోన్ కూడా చేయలేదు. ఇది జరిగిన ఒక సంఘటన, ఇది లాస్ట్ ఇయర్ జరిగిన ఒక సంఘటన, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు. సో ఏం చెప్తాం వీటికి? ఆన్సర్ ఏమీ లేదు. ఎందుకంటే ఎప్పటికైనా ఏంటి, నాకు ఫ్రీడమ్ కావాలి ఫస్ట్ థింగ్. ఫస్ట్ కారణం ఏం చెప్పాం మనం అనుకున్నాం, because of job, job purpose మూలాన్ని ఒకటి. రెండోది ఇంట్లో చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఈవిడ ఎప్పుడు సతాయిస్తుంది. అంటే మనం ఎప్పుడు మన పద్ధతి ఏంటి అసలు సనాతన ధర్మంలో కూడా ఏంటి, మళ్ళీ మనమే చిన్నపిల్లలు అవుతాం, మైండ్ అలా అవుతుంది. అంటే ఏంటి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం చిన్నపిల్లలు ఆ చాదస్తం అనేది వస్తుంది. అదే అంటే ఏంటి, మనం పడలేక వేగలేక అందాం పోనీ. మూడు. నాలుగోది ఏంటంటే నాకు ఫ్రీడమ్ కావాలి,
రైట్.
నేను ఎందుకు చూడాలి? ఈ థాట్ ప్రాసెస్ ఇలా ఉన్నప్పుడు ఇంకా తల్లి ఏంటి తండ్రి ఏంటి, రేపు నీ కుటుంబంలో కూడా అలాగే చేస్తావు. కానీ ఇక్కడ
అసలు వాళ్ళు కూడా రేపు స్టేజ్ అదే కదా, అది అసలు ఆలోచించట్లేదు మేడం చాలా మంది.
అదే అంటున్నా,
అంటే మనం కూడా రేపు పొద్దున మనం ఏమైనా యంగగా ఇలాగే ఎప్పటికీ ఇదే రకంగా ఉంటాం ఉండం కదా.
అదే పిల్లలు అలాగే చేస్తారు, ఉంటావా?
After ten years, after twenty years మనం అదే స్టేజ్ కదా వెళ్ళేది.
అందుకనే కదా సనాతన ధర్మంలో అలా పెట్టారు, కొడుకు చూసుకోవాలి, కొడుకు చూసుకున్న తర్వాత వీళ్ళు చూసుకోవాలి. అలాగే మనం చార్తాలు అవన్నీ కూడా అలాగే పెడతాం.
అవును.
సో ఒక కుటుంబం అనేది వారసత్వం అనేది అలా తీసుకొచ్చారు వాళ్ళు, ఎగ్జాంపుల్స్ చెప్పారు. మనమేమో ఏంటి మనకి గొప్ప ఏంటి, యూఎస్ కల్చర్ గొప్ప, లేకపోతే యూకే కల్చర్ గొప్ప, ఫారిన్ కల్చర్ గొప్ప, వాళ్ళలాగే మనం కూడా ఉండాలి.
ఓకే.
వాళ్ళలాగే మనం చిన్న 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 డ్రెస్సులు వేసుకుంటాము, సిగరెట్లు కాలుస్తాము, వెళ్ళి బార్లకు వెళ్తాము, డాన్సులకు వెళ్తాము, డీజేల్ని పెట్టుకుంటాము. ఇప్పుడంతా కల్చర్ అదే అయింది కదా. మరి అదే కల్చర్ వచ్చింది కదా వృద్ధాశ్రమం కూడా. వాళ్ళు కూడా ఏంటి, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇంకా రిటైర్మెంట్ స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళంతా వాళ్ళే వెళ్ళిపోతారు. Because వాళ్ళ కల్చర్ అది. రిటైర్మెంట్ అయిన తర్వాత తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మేమే వెళ్ళిపోతామని వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే ఏంటంటే అక్కడ అందరూ చాలా అంటే బాగా డిజీజ్ ఉన్న వాళ్ళు ఉంటారు, బాధపడే వాళ్ళు ఉంటారు కదా, డిజీజ్ వచ్చేసేసి ఒంట్లో బాగాలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరితో ఉండాలి. కానీ ఇది ఎంతవరకు వీళ్ళు చేసేది అంటే చిల్డ్రన్ చేసేది న్యాయం అనేది చూసుకోవాలి, అదొకటి. ఇంకోటి తల్లిదండ్రుల మీద చెప్పాలి అంటే వాళ్ళు జీవించున్నప్పుడే జీవిత కాలంలోనే వాళ్ళకి ఉన్న ఆస్తులన్నీ రాసిస్తున్నారు. ఆస్తి అంతా వచ్చిన తర్వాత ఇంకా నేనెందుకు చూడాలి అన్న ఒక థాట్ కూడా వాళ్ళకి వస్తుంది. ఇది జరుగుతోంది ఇది.
ఆస్తుల కోసమే సంబంధాలు పెట్టుకోవడం.
అవును అంతే కదా, తల్లిదండ్రులతో కూడా అలా అయిపోయింది. అంటే ఏంటంటే ఏదైనా సరే లాభం కింద అయిపోయింది. ఇప్పుడు నాకు లాభం వస్తుంది అదే అంతే.
అవును, నాకేం వస్తుంది, నాకేం వస్తుంది.
రైట్.
మూవీలో కూడా చూస్తాం కదా, ఏంటి నాకేంటి, నాకు ఇస్తావా,
<laughs> నాకేంటి, రైట్.
ఆహా నా పెళ్ళంట అనుకుంటా మూవీ.
సో లా Law of Attraction ఏం చేస్తే ఈ సొల్యూషన్ అనేది దొరుకుతుంది అంటారు?
ఇది లాంగ్ టర్మ్ సొల్యూషనే తప్ప అది షార్ట్ టర్మ్ సొల్యూషన్ ఉండదు దీనికి. ఎందుకంటే ఎవరిని మనం మార్చలేము, వాళ్ళ థాట్ ప్రాసెస్ని మార్చలేము. చిన్నప్పటి నుంచి ఏంటంటే మన పెద్దలు మనకి చెప్పి పెంచింది ఏంటంటే మనం చూసుకోవాలి పెద్దల్ని.
ఖచ్చితంగా
అంటే ఇప్పుడు పెళ్ళైనప్పుడు కూడా మన తల్లిదండ్రులు మనకి అలాగే చెప్పి ఉంచారు, నీ కుటుంబం అది నువ్వు చూసుకోవాలి, అత్తమామలు ఏమన్నా కూడా నువ్వు చూసుకోవాలని చెప్పి పంపించారు. ఇప్పుడు అదే కోడళ్ళు ఏంటంటే నేనెందుకు చేయాలని వస్తున్నారు.
ఫీల్ వస్తుంది.
సో అక్కడ వస్తుంది ప్రాబ్లం.
Right.
ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగం చేసేవాడు ఎందాక అని ఇంట్లో గొడవలు పడుతూ ఉంటారు, ఉద్యోగం కానీ లేకపోతే ఇద్దరు చేస్తున్నారు ఆడవాళ్ళు, ఎందాక పడగలరు, అదొక కారణం అవుతుంది.
Okay
సో ఎప్పటికైనా ఏంటంటే మనం మనని చూసుకోవాలి అంటే ఫస్ట్ మనం కాపాడుకోవాలి అంటే మన ఆస్తి మన దగ్గర పెట్టుకోవాలి, మన డబ్బు మన దగ్గర పెట్టుకోవాలి.
okay <laughs> okay
first thing మనని కాపాడుకోవాలి. నేను ఎప్పుడు అదే చెప్తాను, ఫస్ట్ మనని కాపాడుకోవాలి, తర్వాత మిగతా వాళ్ళు. అది పిల్లలు అవ్వచ్చు ఎవరైనా. ఇంకోటి కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది చాలా మందికి చెప్తూ ఉంటాను, మనం పిల్లల్ని కన్నాం కానీ వాళ్ళ కర్మని మనం కనలేదు.
రైట్.
వాళ్ళు అలా మారారు అంటే మనమే పాజిటివ్గా తీసుకోవాలి, మనం ఏం చేయలేం. అది మన బట్టి కాదు కదా, మనం మంచిగానే పెంచాం, మన అన్ని బుద్ధులు ఇచ్చే పెంచాం, అన్ని బుద్ధులు చెప్పే పెంచాం. సో అదొకటి. మూడోది ఏంటంటే మనం మనం మన పెద్దవాళ్ళని మనం చూసుకుంటే అదే ఒక ఎగ్జాంపుల్ అవుతుంది మన పిల్లలకి. ఆ కాని పక్షాన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతాయి,
రైట్.
అది కూడా ఒక కారణం అవ్వచ్చు, అంతే కదా. ఇప్పుడు మనం ఎంత పేషెంట్గా ఉండి మనం ఇంకోళ్ళని దగ్గర తీసుకుని హ్యూమన్ రిలేషన్షిప్ మనం మెయింటైన్ చేస్తామంటే మన పిల్లలు మెయింటైన్ చేస్తారు. ఈ మూడు మనం జాగ్రత్త పడాలి, అది most most important.
Okay.
And పిల్లల్ని పెంచినప్పుడు కూడా ఏంటంటే పెద్ద అయిన తర్వాత చెప్పాలి, చెప్పి పెంచాలి.
Relations చెప్పాలి.
అదే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు పిల్లలకి, వాళ్ళ పిల్లలకి వాళ్ళ.
రైట్.
అప్పుడే కదా ఒక వంశవృక్షం అనేది వస్తుంది. ఇప్పుడు ఒకే జాతి వాళ్ళు ఒకే జాతి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వచ్చేవాళ్ళు అలాగా, ఎందుకంటే వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళ మనుషుల్ని వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని కాపాడుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట.
రైట్.
ఇప్పుడు అలా జరగట్లేదు, వేరే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పద్ధతులు తెస్తున్నారు, అన్నీ అవుతున్నాయి అలా. అయినా కూడా మనం చెప్పేది మనం చెప్పాలి. అంటే ఏంటి, తల్లిదండ్రులు చూసుకోవాలి, అది కామన్. అది ఎంత కష్టమైనా సరే నువ్వు చేయగలిగినంతే చెయ్యి, అంతకన్నా మించి ఎవరు చేయమంటలేదు.
ఓకే.
డబ్బు పెట్టుకున్న వాళ్ళే ఉంటారు, నేను డబ్బు పెట్టుకుంటాను నువ్వు చూడు అనేవాళ్ళు కూడా ఉంటారు.
కానీ కూడా చేయరు పిల్లలు. అదేంటి ఫుల్గా వాళ్ళు అలవాటు పడిపోయారు. ఏంటి దేనికి? యుఎస్ కల్చర్కి, అంటే ఫారిన్ కల్చర్కి అలవాటు పడిపోయారు.
రైట్. సో చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. ఇంకొక ముఖ్యమైన విషయం నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. ఏమిటి అంటే పేరెంట్స్ ఏమిచ్చారు ఏమిచ్చారు అని అసలు క్వశ్చన్ చేయకండి ఎక్కడా కూడా. జన్మనిచ్చారు ప్రతి ఒక్కళ్ళకి. మనకి అంతకన్నా ఏం కావాలి? మనం ఇంత హాయిగా ఉంటున్నాము, ఈ మాత్రమన్నా ఉంటున్నాము, ఇలా అన్నా బ్రతుకుతున్నాము అంటే దానికి రీజన్ ఏమిటి అంటే వాళ్ళే కదా కారణ జన్మలు, మనం ఇలా ఉన్నాము అంటే. ఈ దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఏంటి అంటే ఒక వృద్ధాశ్రమానికి ఒక తల్లిని తీసుకెళ్ళి ఒక కొడుకు వదిలిపెట్టినప్పుడు చాలామంది వీడియో చూసే ఉంటారు. ఆ తల్లి ఇంకా ఏం కావాలమ్మా నీకు అంటే ఇందులో ఏసీ లేదు, ఫ్యాన్ లేదు, ఫ్రిడ్జ్ లేదు, సంథింగ్ ఇవన్నీ చెప్తూ ఉంటుంది. అంటే తప్పకుండా సమకూరుస్తాను, నా కోసం కాదునైనా రేపు నీకు ఉపయోగపడతాయి అవి, ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నువ్వు కూడా ఇక్కడికే రావాలి కదా అని ఆ తల్లి చెప్తుందట. సో అంటే మనం ఖచ్చితంగా కాలచక్రం తిరుగుతుంది, మనం ఆ స్టేజ్కి వస్తాం, ఆ ఏజ్కి వస్తాం. ఖచ్చితంగా ఆలోచించండి, ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ ఇది. వృద్ధాశ్రమాలు కంప్లీట్గా అసలు కనుమరుగైపోవాలి, దానికి మనమే మూల స్తంభాలు కావాలి. ఆలోచించండి, ఆచరించండి. మేడం ఏదైతే చెప్పారో అవన్నీ ఖచ్చితంగా తూచా తప్పకుండా. ఇంకా మీకు ఈ లైఫ్కి సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ కావాలి అన్నా లేదా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలి అన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో ఇదంతా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.